హాయ్ అండి, ఇది బాహుబలి బుట్ట చేతులు అనమాట. ఈ మోడల్ అయితే ఎలా స్టిచ్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. మనం లైనింగ్ అయితే ఇలా జాయిన్ చేసుకున్నామండి బుట్ట గురించి అయితేని. ఇదైతే బార్డర్ వేస్తాము ఈ క్లాత్, ఇదేమో బుట్టకు అనమాట. ఇప్పుడు మనం ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న టక్ పెట్టుకోండి. ఇలా టక్ పెట్టుకొని ఇప్పుడు ఎలా కుట్టాలన్నది చెప్తాను. ఇలా బుట్ట పెట్టేసుకోవాలన్నమాట. ఇది సగం వరకు ఇలా పెట్టాలండి, సగం నుంచి ఇలా పెట్టాలన్నమాట. మనం ఏదైతే టక్ పెట్టుకున్నామో అక్కడ వరకు. ఇది ఇలా బుట్ట పెట్టుకున్న తర్వాత మనం ఈ రెండు కూడా మనం స్ట్రైట్ గా పట్టుకుని, అలా స్ట్రైట్ గా పట్టుకుని మన హ్యాండ్ లూజ్ చూసుకున్న తర్వాత ఇక్కడ టక్ పెట్టుకోవాలి. బుట్ట బాగా వస్తుంది అనమాట, అంటే నిలబడుతుంది. అప్పుడు ఇలా పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ గా ఉంటది, అలాగే హైలైట్ అవుతుంది అనమాట. ఇదైతే మనకి బుట్ట అయితే రెడీ అయ్యిందండి. ఇప్పుడు మనం బార్డర్ అటాచ్ చేయాలి. అంటే నేను ఇది ఫుల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయి చూపిస్తాను. మనం ఇలా స్ట్రైట్ గా కట్ చేసేసుకున్న తర్వాత అంటే ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే కనుక కట్ చేసుకోవాలి, ఏం లేకపోతే కనుక ఇలాగ ఇది పెట్టేసి చాలా ఈజీ మెథడ్లో అయితే మీకు చెప్తాను. ఇప్పుడు మనం లైనింగ్ ఇలాగ చూసారా, లైనింగ్ అడుగును పెట్టుకోవాలి, ఈ క్లాత్ పైన పెట్టుకోవాలి. మనం ఏదైతే బార్డర్ వేస్తున్నామో ఆ క్లాత్ అయితే ఇలా పైన పెట్టాలండి. పెట్టేసి మనం స్ట్రైట్ గా లైన్ తీసేసుకోవడమే. ఇలా స్ట్రైట్ గా మనం లైన్ అన్నది మూడు కూడా అదే ఈ మూడు కూడా స్ట్రైట్ చేసుకుంటూ లెవెల్ చేసుకుంటూ మనం కుట్టు అన్నది వేసేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేసిన తర్వాత మనం ఇలా ఉల్టా చేసండి. దీని మీద మనం ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా మనం పైపింగ్ కూడా వేసుకోవచ్చండి, కాకపోతే రెండు కూడా ఫ్లోరల్ కదా, ఇది ఫ్లోరల్ ఇది ఫ్లోరలే కదా, అందుకనేసి మనం పైపింగ్ అన్నది అటాచ్ చేయట్లేదు. పైపింగ్ అటాచ్ చేసిన బ్లౌజ్ కూడా నెక్స్ట్ చూపిస్తానండి ఫర్దర్ వీడియోల్లోని, ఓకేనండి.
మనం క్లాత్ అయితే లెవెల్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. తర్వాత ఇది కుట్టేసిన తర్వాత మనకి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటాం కదండి, ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే కనుక లెవెల్ గా స్ట్రైట్ గా కుట్టేసేసుకోవడమే. నేను పైపింగ్ అయితే ఫస్ట్ ఇలా రెడీ చేసేసుకుంటానండి. అంటే అప్పటికప్పుడు అంటే మనకు అవదనేసి ఇలా అయితే నేను రెడీ చేసుకుంటాను. పైపింగ్ ఎలా రెడీ చేయాలన్నది కూడా వీడియో చేస్తాను. ఇప్పుడైతే మనం దీనికి ఎడ్జ్లో పైపింగ్ అయితే వేసుకోవాలన్నమాట. నేను ఇలాగా డబుల్ పాదంతో వేసేస్తున్నానండి, సింగిల్ పాదం అయితే అటాచ్ చేయలేదు. ఇలా వేసినా సరే మనకి నీట్ గానే వస్తుంది. ఇదన్నమాట అండి మనకి బాహుబలి బుట్ట అంతే రెడీ అయిపోయింది ఇలా. ఓకేనండి, ఈ బుట్ట ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.